అక్షయంబుగకాశి లోపల అన్నపూర్ణ భవాని why సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి సాంభవి మోక్షము జగడు కనక దుర్గము మూల కారణ శక్తివి శిక్ష చేతువు క్రూర జనులను శ్రీగిరి భ్రమరాంబికా.
హర నమః పార్వతీపతయ హర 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 మహాదేవ శంభో.
అన్నదాత సుఖీ భవ సుఖీ భవ అన్నదాత సుఖీ భవ. అన్నదాత
దాతలందరి యొక్క సహాయ సహకారములతోటి గత 9 రోజులుగా ఎంతో వైభవోపేతంగా
ప్రతి నిత్యము కూడా విడవకుండా అన్నదానాన్ని సహాయ సహకారములు అందించినటువంటి దాతలందరికీ శుభ ఆశీస్సులు అందిస్తూ అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఆరోగ్యవంతులుగా మీరు భాగ్యవంతులవ్వాలని మీకు కూడా దాతృత్వం ధర్మకార్యానికి సహకరించేటటువంటి యొక్క శరీరము ఆర్థిక సాయం అందించేటటువంటి శక్తి మీకు కూడా ప్రాప్తించాలని ఆశీర్వదిస్తూ దాతలందరికీ కూడా మరలా ఒక్కసారి అన్నదాత సుఖీ భవ సుఖీ భవ అన్నదాత ఆయుర్ధ అగ్నే హవిషా దుషానో ఘృత ప్రతీకో ఘృతజో నిరేథే ఘృతం పీత్వా మధుచారి గవ్యం పితేవ పుత్రమభిరక్షతా దివం. దాతేభ్యః
దాతॄణాం దాతాః
గ్రామశిలావారే పాపావారే తాజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే ధర్మకార్యాని కార్యార్థం లోకరక్షణ హేతవే లోకేశ జగజ్జననీం భగవతీం అంబరూపిణీం కాళికే చండికే మాతా పరాశక్తిర్నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమో దేవ్యై మహాదేవ్యై శివాయే సతతం నమః.
AMMA NEWS EXPRESS వీక్షక మహాశయులందరికీ దసరా శరన్నవరాత్రుల్లో మహర్నవమి ఆశీస్సులను అందిస్తూ దుష్టులను, ధూర్తులను, దుర్మార్గులను సంహరించేటటువంటి పరాశక్తి కాళికాశక్తి మహాదశభుజ ధారిణి అయి గండ్ర, గొడ్డలి ఇత్యాదుల యొక్క ఆయుధములను ధరించి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి శక్తి సంహార రూపిణి ఈ రోజున మనం దర్శిస్తాం. అటువంటి మహిషాసుర మర్ధిని దర్శనం చండికే చాముండికే చండదుర్దండలీలే చండికే దురితాపహే. మన యొక్క కష్టాలనన్నిటినీ కూడా మన శరీరము నుండే కూడా ఉత్పన్నమవుతాయని ఆర్యవాక్యం. క్రోధం మన నుండే జన్మిస్తుంది. ఆ క్రోధం వల్ల శత్రువులు ఏర్పడతారు. అదే క్రోధం నశించినప్పుడు శాంతం వల్ల మనకి సత్యమైనటువంటి మార్గము జనిస్తుంది. అటువంటి విశేషవంతమైనటువంటి మార్గాలని దర్శింపచేసేటటువంటి యొక్క స్వరూపమే రక్తబీజవదే దేవి చండముండ నివాసిని చండముండ వినాశిని. అమ్మవారి యొక్క జిహ్వ చాలా విశేషమైనటువంటి నాలుకని పెద్దదిగా దర్శించేటటువంటి భాగ్యం ఈ రోజున మనకు కలిగి ఉంటుంది. అదే కాళికా స్వరూపం. శుంభస్య వై నిశుంభస్య అంటూ కూడా శుంభ నిశుంభుల యొక్క రాక్షస సంహారం జరిగేటటువంటి సమయంలో ఆ యొక్క రాక్షస సంహారానికి ఏ బాణము తన యొక్క శరీరానికి స్పర్శ జరిగినా కూడా దాని నుండి ఉద్భవించేటటువంటి ప్రతి రక్త బిందువుకి కూడా అనేకమైనటువంటి రాక్షసులు జనిస్తూ ఉంటారట. అటువంటి రాక్షసులందరినీ కూడా సంహరించడానికి అమ్మవారు విశేషవంతమైనటువంటి తన యొక్క జిహ్వని ఈ యొక్క భూమండలం మొత్తం కూడా పరిచి ఆ యొక్క బిందువుని సంహార రూపంలో సంహరిస్తూ ఉండేటటువంటి యొక్క శక్తి స్వరూపంగా మనం కాళికని దర్శిస్తూ ఉంటాం. అందువల్ల ఆవిడ రక్తబీజ వదే దేవి చండముండ వినాశిని అనేటటువంటి యొక్క విశేషమైనటువంటి స్వరూపంలో కాళికామాతగా, చండీమాతగా, చాముండిగా, మహాశక్తిగా, అష్టాదశభుజ దుర్గగా, దశభుజ దుర్గగా, అష్టభుజ దుర్గగా, 8 చేతులు, 10 చేతులు, 18 చేతులతోటి అమ్మవారు దర్శించేటటువంటి యొక్క భాగ్యం జనులందరికీ కలిగి ఉంటుంది. కనుక ఈ భాగ్యాన్ని అందరూ కూడా పొంది విశ్వావసు నామ సంవత్సర విజయోత్సవ శరన్నవరాత్రి ఉత్సవం రేపటి విజయదశమి శుభ ఆశీర్వాదంతో రాజరాజేశ్వరి అమ్మవారిని రేపటి రోజున దర్శించి తరించవలసిందిగా సూచిస్తూ ఉన్నాం. శివోహం. అభీష్టతః సిద్ధిరస్తు, దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, తథాస్తు తథైవాస్తు.